ఓం నమః శివాయ. మన శివశంకర కృప యూట్యూబ్ ఛానల్ యందు జ్యోతిష శాస్త్రంపై అవగాహన కొరకు చేస్తున్నటువంటి జ్యోతిష్యం నేర్చుకుందాం అనేటువంటి శీర్షికతో రూపొందించిన వీడియోల్లో ప్రతిరోజు ఒక వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఇందులో భాగంగా నిన్నటి రోజున నక్షత్రాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు పంచాంగంలోని 4, 5 అంగములైనటువంటి యోగములు, కరణముల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం.
జ్యోతిషం నేర్చుకుందాం. 5వ రోజు యోగములు. యోగములు కూడా నక్షత్రముల వలె 27 కలవు. రవిచంద్ర సంయోగము వలన యోగములు ఏర్పడతాయి. యోగములు కూడా రోజుకు ఒకటి చొప్పున మాసమునందు క్రమముగా వస్తూ ఉంటాయి. యోగములు గుర్తించుకోవడం కోసం ఒక శ్లోకము. విష్కంభం ప్రీతి ఆయుష్మాన్ సౌభాగ్యం శోభనం తథా అతిగండః సుకర్మా చ ధృతిశూలం తథైవ చ గండో వృద్ధి ధ్రువశ్చైవ వ్యాఘాతో హర్షణం తథా వజ్రసిద్ధిర్వ్యతీపాతో వరీయాన్ పరిఘః శివః సిద్ధః సాధ్య శుభం శుక్లం బ్రహ్మమైంద్రం చ వైధృతిః చంద్రార్కయోగ సంజాత యోగాస్తే సప్తవింశతి. 27 యోగముల యొక్క పేర్లు: విష్కంభం, ప్రీతి, ఆయుష్మాన్, సౌభాగ్యం, శోభనం, అతిగండం, సుకర్మ, ధృతి, శూలం, గండం, వృద్ధి, ధ్రువ, వ్యాఘాతం, హర్షణం, వజ్ర, సిద్ధి, వ్యతీపాత్, వరీయాన్, పరిఘ, శివం, సిద్ధం, సాధ్యం, శుభం, శుభ్రం లేక శుక్లం, బ్రహ్మం, ఐంద్రం, వైధృతి. వీటిలో శుభయోగములు ప్రీతి, ఆయుష్మాన్, సౌభాగ్యం, సుకర్మ, ధృతి, శోభనం, సిద్ధం, శివం, వరీయాన్, వృద్ధి, హర్షణం, సిద్ధి, శుక్లం, సాధ్యం, శుభం, ఐంద్రం అనేది ఈ 17 యోగములు సకల శుభకార్యములకు గ్రహించవచ్చును. మధ్యమ అశుభ యోగములు: ధ్రువ అనే యోగము ఒకటి మధ్యమ ఫలితం ఇస్తుంది. మిగిలిన విష్కంభం, అతిగండం, వ్యాఘాతం, శూల, గండ, వ్యతీపాత్, పరిఘ, వజ్ర, వైద్యుతి అను 9 అశుభము కలిగించు యోగములు. వివాహమునకు తప్పకుండా వైద్యుతి అనే యోగమును వదిలివేయాలి. కరణములు. కరణములు కార్యసాధనకు ముఖ్యమైనవి. ఇవి 11 కలవు. తిథి ప్రమాణములో సగభాగమును కలిగి ఉంటాయి. కావున ఇవి సాధారణంగా రోజుకు 2 కరణములు వచ్చును.
భవశ్చ బాలవశ్చైవ కౌలవో తైతులస్తథా గరజిశ్చ వనిశ్చైవ భద్రా శకుని ఏవ చ చతుష్పాన్నాగవశ్చైవ కిం స్తుఘ్నం కరణాః క్రమాత్. 11 కరణముల యొక్క పేర్లు: భవ, బాలవ, కౌలవ, తైతుల, గరజి, వనజి, భద్ర, దీన్నే వ్యష్టి లేక విష్టి, శకుని, చతుష్పాత్, నాగవం, కింస్తుఘ్నం. కరణములు మరలా రెండు రకములు: చరకరణములు, స్థిరకరణములు. భవ, బాలవ, కౌలవ, తైతుల, గరజి, వనజి, భద్ర ఇవి చరకరణములు. శకుని, చతుష్పాత్, నాగవం, కింస్తుఘ్నం ఇవి నాలుగు స్థిరకరణములు. చరకరణములు వివాహాది సకల శుభకార్యములకు గ్రహింపవచ్చును. స్థిరకరణములు అశుభకరణములు కనుక వీటిని ఎటువంటి కార్యములకు కూడా గ్రహింపకూడదు. భవ, బాలవ, కౌలవ, తైతుల ఇవి శ్రేష్టకరణములు. గరజి ఇది మధ్యమ కరణము. వనజి, భద్ర కరణములు అధమ కరణములు. ఈ 7 కరణములు కాక మిగిలినవన్నీ కూడా కీడును కలిగించును. మనం ప్రతిరోజు కరణములు తెలుసుకోవటానికి వివిధ శ్లోకములు ఉన్నాయి. వాటన్నిటినీ తెలుసుకోవడానికి అధిక సమయం పడుతుంది. అవన్నీ తెలియచేసినా కూడా కొద్దిగా అయోమయానికి గురయ్యే అవకాశం ఉంది. కనుక ఈ యొక్క టేబుల్ చదువుకోవడం ద్వారా ఆ విషయాలన్నీ కూడా, ఆ శ్లోకాలన్నిటి యొక్క సారాన్ని కూడా ఈ టేబుల్ ద్వారా తెలుసుకోవచ్చు. దీన్ని వివరిస్తాను, గమనించండి. మనకు ఇందాక చెప్పుకున్నట్టుగా తిథిలో సగభాగము ఒక కరణం అనుకున్నాం. ఆ విధంగా శుక్లపక్షంలో 15 తిథులు ఎడం వైపున, కృష్ణపక్షంలో వచ్చు 15 తిథులు కుడివైపున ఉన్నాయి. అయితే కృష్ణపక్ష పాడ్యమికి కృష్ణపక్ష పాడ్యమికి ఒకే విధంగా ఉండవన్నమాట కరణములు. వాటి ఏ విధంగా ఉంటాయో ఒక్కసారి గమనిద్దాం. శుక్లపక్షం పాడ్యమి, పాడ్యమి రోజు మొదటి కరణము కింస్తుఘ్నము, రెండవ కరణము భవ, విధియ బాలవ కౌలవ, తదియ తైతుల గరజి, చెవితి వనిజి భద్ర. మరి ఇక్కడ గమనిస్తే ఇక్కడ 7 కరణములు వచ్చాయి. తర్వాత మరలా పంచమిలో భవ వస్తుంది. భవ, బాలవ, మరి ఈ విధంగానే 7 కరణములు వరుసగా వస్తున్నాయి. ఇక కృష్ణపక్షంలో చూసుకున్నట్లయితే గనక పాడ్యమి రోజున బాలవతో ప్రారంభమవుతుంది. బాలవ కౌలవ. విధియ రోజున తైతుల గరజి, తదియ రోజున వనజి భద్ర, చవితి రోజున భవ బాలవ, పంచమి రోజున కౌలవ తైతుల. ఈ విధంగా మరి మొదటి నుంచి 7 కరణములు పునరావృతం అవుతాయి.
ఈ విధంగా చతుర్దశి మొదటి కరణం భద్ర వస్తుంది. తరువాత స్థిరకరణములైనటువంటి శకుని, చతుష్పాత్, నాగవం, ఇక్కడ మూడు వచ్చాయి కదా, ఇక్కడ ఒకటి, ఇక్కడ మూడు వచ్చాయి చూడండి. తర్వాత ఇక్కడ శుక్లపక్ష పాడ్యమి రోజున కింస్తుఘ్నం వస్తుంది. కనుకనే అమావాస్యకు ముందు రోజు, అమావాస్య తర్వాత రోజు, ఈ 3 రోజుల్లో ఎటువంటి శుభకార్యములు చేయరు. ప్రత్యేకించి అమావాస్య రోజు రెండు కరణములు కూడా చతుష్పాత్, నాగవం స్థిరకరణములే ఉన్నాయి కాబట్టి అప్పుడు శుభకార్యములు చేయరు. ఈ విధంగా ఈ టేబుల్లో ఏ రోజు ఏ కరణం అన్న విషయాన్ని మనం ఈ టేబుల్ చూడడం ద్వారా తెలుసుకోవచ్చు. ఇది యోగములు, కరణముల యొక్క వివరణ. మనం జ్యోతిష్యం నేర్చుకుందాం కార్యక్రమం 5 రోజుల్లో పంచాంగంలోని 5 అంగములైనటువంటి తిథి, వార, నక్షత్ర, యోగము, కరణం అనేటువంటి 5 విషయాల మీద ప్రాథమిక అవగాహనను తెలుసుకున్నాం. ఇదే విషయాల మీద ఇంకా లోతుగా వెళ్ళవచ్చు. అయినప్పటికీ ప్రాథమికంగానే ఎక్కువ లోతుగా వెళ్ళడం ద్వారా వాటిని పూర్తిగా నేర్చుకునేందుకు మొదటిలోనే అయోమయం ఏర్పడుతుంది. కాబట్టి అంచెలంచెలుగా మనం నేర్చుకోవడంలో భాగంగా మనము తిథి, వార, నక్షత్ర, యోగ, కరణముల గురించి అసలు అవి ఏంటి, అవి ఏ విధంగా ఏర్పడతాయి అనే విషయాన్ని నా వల్ల అయినంత వరకు కూడా ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు ఏ విధంగా ఉపయోగపడింది, మీకు ఏ విధంగా అర్థమవుతుంది అన్న విషయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయగలరు. ఈ శ్లోకాలను అదేవిధంగా గ్రాంథిక భాషను అర్థమయ్యే విధంగా నేను వాటిని చాలా వరకు అనువదించి వాటన్నిటినీ ఒక పుస్తకంలో రాస్తూ మీకు అర్థమయ్యే రీతిలోనే తెలియచేస్తున్నా అనుకుంటున్నాను. మీకు అది ఏ విధంగా అర్థమవుతుందా లేదా అన్న విషయాన్ని మీరు కామెంట్ ద్వారా తెలియచేయడం ద్వారా నాకు అది ప్రోత్సాహకంగా ఉంటుంది. కాబట్టి వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. ఓం నమః శివాయ. స్వస్తి.